Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొకలాగైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా వీడియోస్ అయితే చూడొచ్చు.
మార్నింగ్ ఏంటంటే ఇంకా టిఫిన్తో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా డైలీ రొటీన్ అయితే ఎలా ఉంటుందండి, ఇంకా మార్నింగ్ లేవగానే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. కాఫీ తాగేసిన తర్వాత ఇంక ఇక్కడైతే షింకులు అంట్లు అయితే లేవండి, ప్రతిరోజు డైలీ ఉంటాయి అన్నమాట. ఇంక ఈ మధ్య అయితే ఇంక నీట్గా అయితే ఉంచుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారనమాట. మాకు ఎంత తెచ్చినా కూడా అండి మధ్యలో అయిపోతూనే ఉంటాయి, లేదంటే నేనైనా సరే మర్చిపోతాను అన్నమాట. ఎందుకంటే అంతకుముందు ఇడ్లీ రవ్వ తీసుకొస్తే ఏమైందంటే అది ఎక్స్పైర్ అయిందండి, పిండి మొత్తం పాడైందనమాట. అందుకని చెప్పి నేను మధ్యలో తెప్పించానండి. గోధుమ పిండి కూడా అంతే అనమాట. అందుకని ఇప్పుడు తెప్పించాను అనమాట ఈ మూడు ఐటమ్స్ అయితే. ఇంక ఈ మధ్య అయితే టిఫిన్స్ అయితే ఏం చెయ్యట్లేదండి. ఇంకా ఇంకా రేపటి నుండి అయితే ఇంకా డైలీ అయితే ఇంకా దోశ పిండి ఇడ్లీకి అట్లా వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే పెయింట్ అయితే స్టార్ట్ చేశారండి. పెయింట్ వేస్తే లుక్ చాలా బాగుందన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చి అయితే ఇంకా పప్పు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ నేనేంటంటే పప్పు అయితే ఇలాగే చేస్తానండి. నాకంటే కొంచెం ఫ్రై చేయాలన్నమాట, ఎందుకంటే లేదంటే పచ్చి వాసన వస్తుందండి. నా నాకు ఇష్టం ఉండదండి. ఎంత లేట్ అయినా సరే నేనైతే ఇలాగే ఫ్రై చేసి చేస్తానండి. ఇలా చేస్తే కూడా చాలా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడైతే టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. కరివేపాకు ఇవన్నీ కూడా వేస్తానన్నమాట. చిన్న ఎల్లుల్లిపాయలు కూడా వేస్తానండి. ఇంకా ఇవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేస్తానన్నమాట. ఇలా చేసుకుంటే పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులైందనమాట పప్పు చెయ్యక. ఎక్కువ ఏంటంటే నాకు ఆకుకూరల పప్పు అయితేనే చాలా ఇష్టమండి. అవేంటంటే ఇంకా ఆకుకూరలు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. ఇంక ఇవన్నీ అయితే కలిపి పెట్టేశానండి. ఒక ఇంకా నా స్టైల్ అయితే ఇలా చేస్తానన్నమాట. పప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి మనకైతే. ఇంకా ఆకుకూరల పప్పుతోనైతేనే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే పెట్టాలండి. ఎందుకంటే వైఫై కూడా బిగించామన్నమాట. ఎందుకంటే అంతకుముందు వీడియో అప్లోడ్ కావడానికి అయితే ఒక టూ టైం రెండు గంటలు అట్లా పడుతుందండి. అందుకని చెప్పి వైఫై కూడా అయితే బిగించుకున్నామండి. ఇంక ఇక్కడైతే ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసాను అన్నమాట. అంటే నా స్టైల్లో అయితే నేను ఇలానే చేస్తానండి పప్పు అయితే. ఇంక ఈ మధ్య మా ఇల్లు ఏంటంటే కొంచెం రింగ్ లైట్ కూడా వెలగట్లేదండి, అది కూడా పాడైందనమాట. అదైతే కట్ అయిందండి, కొంచెం అతికిస్తే సరిపోతుందన్నమాట. అందుకని చెప్పి ఈరోజు కానీ రేపు కానీ బయటికి వెళ్ళినప్పుడైతే అది చూపించాలండి కొంచెం. ఇక్కడైతే పప్పు అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. తాలింపు కూడా వేసానండి. మేమిద్దరమే కాబట్టి మధ్యాహ్నానికి నైట్కి అయితే సరిపోతుందన్నమాట. ఇంకా మా వారికి ఏంటంటే పప్పు చేసినప్పుడు ఇంకా ఆమ్లెట్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇక్కడైతే ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. నాకైతే ఎగ్ ఫ్రై అయితే ఇష్టం ఉండదు, అందుకని నేను కూడా తినాలని చెప్పి ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. ఆమ్లెట్ అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. అది కూడా కొంచెమే తింటానండి. ఒక ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా పప్పు అయితే చేసుకున్న తర్వాత ఇంకా నైట్ అయితే ఇంకేం పని ఉండదండి. ఇంక ఊరక పడుకొని సెల్ నొక్కోవడమేనమాట. ఇంక ఇలా ఉంటుందండి నా డే నా డే అయితే మొత్తము. ఇంక ఈరోజు ఏంటంటే కుక్కర్లో అయితే రైస్ పెట్టానండి. అంటే పర్లేదండి, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుందన్నమాట. మేమేంటంటే సైజ్ అయితే కొంచెం పెద్దది వస్తుంది అనిపించింది, కానీ చిన్నదేనండి, మాకైతే సరిపోతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము లంచ్ అయితే తింటున్నామండి. ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేసారన్నమాట. మా ఎదురింటి వాళ్ళు ఏంటంటే మా కలర్ రైస్ అయితే పెట్టించారండి. మా లంచ్ అయితే ఇంకా అయిపోయింది, తినేసామన్నమాట. ఇంక ఇక్కడైతే వైఫై అయితే బిగిస్తున్నామండి. ఇంకా మా వారైతే ఇంకా యూట్యూబ్ కోసం అని చెప్పి బిగిస్తున్నారనమాట. ఇక్కడైతే సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ అవుతుందండి. ఇంకా నా కోసమే అనమాట ప్రత్యేకంగా. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలండి, ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఇక్కడైతే మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారనమాట. మ్యాంగోస్ అయితే బాగలేవండి, ఆ ఫస్ట్ టైం తీసుకొచ్చినవి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా నాలుగు వచ్చి హండ్రెడ్ రూపీస్ ఎంతోనండి. అవైతే తీసుకురాగానే వాటర్లో అయితే పెట్టుకుంటాము అన్నమాట. మేమైతే కిచెన్ ఐటమ్ అయితే బుక్ చేసామని చెప్పాం కదండి. ఇవైతే చిన్నవి వచ్చాయి అన్నమాట, సిక్స్ హండ్రెడ్ అండి. అంటే ఫ్రై పాన్ ఒకటి, మామూలు కడాయి ఒకటి, తవా అన్నమాట దోశలది అయితే. ఇంక ఇలా వచ్చి నాకైతే నచ్చలేదు, మేమైతే రిటర్న్ పెట్టామన్నమాట. ఆన్లైన్లో ఏంటంటే కిచెన్ ఐటమ్స్ అలాంటివి అయితే పెట్టుకోకూడదండి. రైస్ కుక్కర్ అయితే కొంచెం మాకు పర్లేదు అనిపించింది. ఇంక ఇవైతే రిటర్న్ అయితే పెట్టామండి. ఇంకా మా వారైతే మేమైతే కొంచెం బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా బయటికి వెళ్ళేసి రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళామండి. అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని చెప్పి ఇంకే మేమేం తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడైతే పుచ్చకాయలు, మ్యాంగోస్ అన్నీ ఉన్నాయండి, కానీ వాడు పట్టిపోయాయి అన్నమాట. ఎక్కువ తీసుకోరు కదండి, అందరూ అయితే బయటే కొనుక్కుంటారండి. ఇంక మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంక అన్నీ చూస్తానండి, చూసి ఏదో ఒకటి నచ్చింది అయితేనే తీసుకుంటాను అనమాట. ఇది నాకు అవసరం అనుకుంటేనే తీసుకుంటానండి. నేనైతే అది చాలా వరకు తీసుకున్నాను అనమాట, నాకు నచ్చినవన్నీ. ఇంక ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నానంటే ఇంకేదంటే తీసుకోకూడదు, మనకు అవసరమైనవి తీసుకోవాలనుకుంటున్నానండి. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే ఐస్ క్రీమ్ అయితే ఎక్కువ తినేదాన్ని అనమాట. డైలీ ఒక టూ అయినా సరే తింటానండి. ఇక్కడ మ్యాంగోస్ చూడండి ఎలా పాడైపోయాయో. అంటే ఫస్ట్ అయితే వన్ ట్వంటీ అనమాట కిలో. మేము ఇప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే సెవెంటీ రూపీస్కి ఎంతో ఇచ్చారండి. మేమైతే కొన్ని వన్ కిలో అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకెవరైతే కొనుక్కోరు కదా ఫ్రూట్స్ అలాంటివి అయితే, వెజిటేబుల్స్ అవి అయితే కొనుక్కోరు అనమాట.
నేనైతే ఇంక వెళ్ళినప్పుడల్లా నేను వెళ్ళానంటే ఒక త్వరగా బయటికి రానండి. ఒక గంట రెండు గంటల సేపు అక్కడ అన్నీ చూస్తానన్నమాట. అదొక తృప్తి అండి నాకు. చూ కొనడంలో ఆనందం కంటే చూడడంలో ఆనందం ఎక్కువ అనమాట నాకైతే. ఇక్కడైతే పుచ్చకాయలు అయితే చాలా బాగున్నాయండి. పుచ్చకాయలు అయితే పర్లేదన్నమాట, చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారండి. ఇక్కడ కూరగాయలు అన్నీ అయితే పాడైపోయాయండి, అందుకని చెప్పి తక్కువ రేటుకే పెట్టారనమాట. ఇక్కడ యాపిల్స్, ఇంక మ్యాంగోస్ ఇవన్నీ ఉన్నాయండి, కర్బూజాలు ఇంక ఇవన్నీ అమ్ముతారన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఊరికి అట్లా బయటికి వెళ్ళినప్పుడు అయితే అట్లా వాకింగ్కి అట్లా వెళ్ళినప్పుడు అయితే వెళ్తామన్నమాట. ఇంకేంటే మీరు డైలీ ఇలా పెడితే బోర్ కొడుతుందని చెప్పి పెట్టలేదండి ఫుల్ వీడియో అయితే. ఇంకెక్కడైతే మేము మొన్న మా మ్యారేజ్ అప్పుడు కేక్ తెచ్చాం కదా, ఆ కేక్ అయితే ఉందండి. నాకైతే తినాలనిపిస్తుంది అనమాట. కూలింగ్ ఉంటుంది కదా, తినకూడదంట. సర్లే కాసేపు బయట పెడతామని చెప్పి బయటకైతే తీస్తున్నామండి. హాఫ్ అయితే మా ఎదురింటి వాళ్ళకైతే పెట్టామండి, పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఇంకా సగం అయితే ఉంచామండి. ఇంకా మా వారు కొంచెం తినేసి కొంచెం అయితే ఉంచారన్నమాట. చాలా మిగిలిందండి. ఇంకా నేనైతే కొంచెం తిందాం అనుకుంటున్నాను. లాస్ట్లో అయితే తినేసానండి. చాలా బాగుందన్నమాట ఫ్లేవర్ అయితే. చాలా నెలలు అవుతుందండి తినక, ఒక ఫోర్ మంత్స్ అవుతుందన్నమాట. ఇంకెక్కడైతే నైట్ అయితే ఇంకా ఆకుకూర ఫ్రై అయితే చేశానండి, తోటకూర చపాతీ అనమాట. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మళ్ళీ డైటింగ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. కొంచెం లావు అయితే వచ్చానండి ఇంక ఈ మధ్య అయితే. చపాతీలు కూడా చేసి ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసి బయటికి వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care.